అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి వ్రతకథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఏకాదశి రోజున ఉపవాస వ్రతంతో పాటు ఏకాదశి కథను వినటం వలన కానీ చదవటం వలన కూడా ఫలితం ఇస్తుంది అని చెప్పి చెప్తారు. tholi ekadashi గురించి పురాణాలలో వివిధ రకాలుగా ప్రస్తావనలు అనేవి ఉన్నాయి. ఆ కథలన్నీ ఇప్పుడు తెలుసుకుందామండి. ముందుగా భవిష్యోత్తర పురాణంలో ఉన్నటువంటి tholi ekadashi కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగాడు. కేశవ, ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరు ఏమిటి? ఆ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి అని అడిగాడు. అప్పుడు దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చారు. ఓ రాజా, ఒకసారి నారద మునీంద్రుడు తన తండ్రి అయినటువంటి బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చారు. ఓ నారద, ఈ లోకములో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడెవ్వరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిని మించినటువంటి రోజు లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరించిన వారి అన్ని పాపములు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశిగా కూడా ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించినటువంటి గాథ ఒకటి ఉంది. ఇది వినినంతనే ఈ ఏకాదశి వ్రత పుణ్యఫలం లభిస్తుంది. ఆ గాథ నువ్వు కూడా వినుము అని తెలిపి ఇలా ప్రారంభించాడు. పూర్వము సూర్యవంశంలో మాంధాత అనేటువంటి చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ నీతిపరుడైనటువంటి నీతిపరుడుగా వెలిగేవాడు. ఆ రాజు తన కుటుంబాన్ని, ప్రజలను జాగ్రత్తగా చూసుకునేవాడు. నిరంతరము యజ్ఞయాగాదులను నిర్వహిస్తూ ధర్మము తప్పనివాడే మెలిగేవాడు. అతని రాజ్యము మరియు ప్రజలు ఎప్పుడూ సుభిక్షంగా, సుసంపన్నంగా మరియు ఆరోగ్యంగా ఉండేవారు. కొంతకాలం గడిచిన పిమ్మట అతని రాజ్యంలో వరుసగా మూడు సంవత్సరాల పాటు కరువు ఏర్పడింది. చక్రవర్తికి ఎక్కడ ధర్మం తప్పామో, పాపం ఎక్కడ జరిగిందో అర్థం కాలేదు. పశువులకు గ్రాసము, మనుషులకు ఆహార ధాన్యాలు కూడా కరువయ్యాయి. అటువంటి పరిస్థితులలో సాంప్రదాయాలు పాటించటము, యజ్ఞయాగాదులు నిర్వహించడం కూడా కష్టంగా మారింది. దానితో ఆ రాజ్యంలోని వారందరూ ఆ రాజు వద్దకు వచ్చి ఇలా అభ్యర్థించారు. మీరు ఎప్పుడూ మా సంక్షేమానికే పాటుపడ్డారు కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీటి అవసరం ఉంటుంది. మీరు ఎలాగైనా మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి గట్టెక్కించాలి. మేము ఎప్పటి వలనే శాంతి సౌభాగ్యాలతో జీవించేలా వరమివ్వండి అని అడిగారు. దానికి చక్రవర్తి నిజాయితీగా, నేను మీ బాధని అర్థం చేసుకున్నాను.
నేను గతంలో కానీ వర్తమానంలో కానీ నాకు తెలిసైతే ఎటువంటి పాపం చేయలేదని ఘంటాపదంగా చెప్పగలను. అయినప్పటికీ నేను మీ మేలు కోసము ఈ పరిస్థితిని అధిగమించటానికి ప్రయత్నిస్తాను అని తెలిపాడు. ఆ తర్వాత చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగింపగా చేయగలటువంటి తమకు సుసంపన్నులైన ఎవరైనా లభిస్తారేమో అని వెతకమని సూచిస్తాడు. తాను కూడా అక్కడా ఇక్కడా వెతుకుతూ బయలుదేరాడు. ఆశ్రమాలలో ఉన్న ఋషులను మునులను అడిగి కేవలము రెండవ బ్రహ్మ వంటి అంగీరముని మాత్రమే తమ సమస్యను పరిష్కరింపగలడని తెలుసుకున్నాడు. మాంధాత అంగీరముని ఆశ్రమానికి చేరుకొని పద్మముల వంటి ఆయన పాదముల వద్ద కూర్చొని ఆయన్ను ప్రార్థించాడు. అప్పుడు అంగీరముని ఆయన ప్రార్థనకు సంతసించి ఆ కింకార్యణంలోకి కష్టతరమైనటువంటి ప్రయాణం చేస్తూ ఎందుకు రావాల్సి వచ్చిందో తెలపవలసినదిగా కోరాడు. దానికి రాజు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారమే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. కానీ ప్రస్తుతం వచ్చినటువంటి కరువుకు కారణం నాకు తెలియదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీ సహాయం కోరి వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందటానికి సహాయం చెయ్యండి అని అభ్యర్థించాడు. అప్పుడు ఆ అంగీరముని రాజుతో ఇలా అన్నాడు. ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగము అంటే ధర్మము నాలుగు పాదాలతో నడిచే కాలము. ఇప్పుడు అందరూ తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆచారాలను పాటించటం లేదు. మీరు అతనికి మరణదండన విధిస్తే ఈ పాపము తొలగి మళ్ళీ మీ రాజ్యం సుభిక్షమవుతుంది అని తెలిపాడు. దానికి రాజు, నేను ఎవ్వరికీ హాని తలపెట్టనని అతన్ని అంత కఠినంగా ఎలా శిక్షించగలుగుతాను? దయచేసి దీనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం చూపవలసిందిగా కోరుతాడు. దానికి అంగీరముని, రాజా, మీరు మీ రాజ్యంలోని ప్రజలందరూ ఆషాఢ శుక్లపక్ష సమయంలో ఏకాదశి ఉపవాసం చెయ్యండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. దాని ప్రభావం వలన అపారమైనటువంటి వర్షాలు కురిసి మీ రాజ్యము ఎప్పటివలే సుభిక్షమవుతుంది అని తెలిపాడు. దానికి రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలిపి రాజ్యానికి తిరిగి వస్తాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున ఉపాస ఉపవాసమును ఖచ్చితంగా పాటించవలసిందిగా ఆదేశించాడు. దానికి తిరిగి వర్షాలు సము సమృద్ధిగా పడి రాజ్యం ఎప్పటి వలనే సుసంపన్నమైంది అని శ్రీకృష్ణుడు ముగించాడు. ఇప్పుడు తొలి ఏకాదశిని గురించి నారద పురాణంలో ఉన్నటువంటి కథ గురించి తెలుసుకుందామండి.
పూర్వము రుక్మాందుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను గొప్ప విష్ణు భక్తుడు. అతని భార్య పేరు సంధ్యావళి. వారికి ధర్మాంగదుడు అనే కుమారుడు ఉండేవాడు. విష్ణు భక్తుడు అవటం వలన రుక్మాందుడు tholi ekadashi వ్రతాన్ని విధిగా భక్తి శ్రద్ధలతో పాటించేవాడు. తానే కాకుండా తన రాజ్యంలోని ప్రజలందరితోనూ ఏకాదశి వ్రతం చేయించాలని సంకల్పించాడు. ఈ వ్రతం వలన యమలోకానికి వచ్చేటువంటి పాపుల సంఖ్య తగ్గుతుందని ఆందోళనతో యమధర్మరాజు రుక్మాందుని వ్రతభంగం చేసి రమ్మని రంభని అతని దగ్గరికి పంపాడు. రుక్మాందుడు ఆమె అందానికి ఆకర్షితుడై ఆమెను తనతో ఉండమని కోరతాడు. ఆమె దానికి తన కోరికలని రాజు మన్నించినంతకాలం మాత్రమే అతనితో ఉంటానని నిబంధన తెలుపగా రాజు ఆమె కోరికలు ఎప్పటికీ మన్నిస్తానని వాగ్దానం చేస్తాడు. tholi ekadashi రోజు రుక్మాందుడు స్నానమాచరించి పూజ కోసం సిద్ధమవుతుండగా ఆమె తన వద్దకు రావాలని కోరుతుంది. దానికి రాజు తిరస్కరిస్తాడు. ఆమె తనకిచ్చినటువంటి వాగ్దానాన్ని గుర్తు చేస్తుంది. రాజు తాను ఏకాదశి పూజను మానలేనని, ఆమెను మరేదైనా కోరిక కోరమని, తనని ఆ వాగ్దానం నుండి విముక్తి చేయమని కోరతాడు. దానికి ఆమె నీ పుత్రుణ్ణి వధించమని కోరుతుంది. దానికి రాజు సిద్ధమవుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమయ్యి రుగ్మాందునికి శాశ్వత వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత ధర్మాంగదుడు ఆ దేశానికి రాజుగా పట్టాషి పట్టాభిషిక్తుడై తండ్రిలాగే గొప్ప పేరు తెచ్చుకుంటాడు. ఎవరైతే tholi ekadashi రోజున ఈ కథని వినటం కానీ చదవటం కానీ చేస్తారో వారి ఇంట సకల సంపదలతో పాటు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే అన్ని పాపములు కూడా తొలగిపోతాయి. ఇంకొక మంచి వీడియోతోటి, ఇంకొక యూస్ఫుల్ కంటెంట్ తోటి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.